అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి అలాగే వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న కవిత్రయ విరచిత సంక్షిప్త మహాభారతంలోని మనం సభాపర్వంలోకి మనం ప్రవేశించాం. సభాపర్వంలో మనం ప్రథమ ఆశ్వాసంలో ఇప్పుడు ఏం జరుగుతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అర్జునుడు చూసిన దానవ శిల్పి మయుడు, అర్జున, నీ దయ వలన నేను అగ్నికి ఆహుతి కాకుండా బతికాను. నేను దానవ శిల్పిని, చిత్ర విచిత్రమైన నిర్మాణాలు చేయగలను. మీకు ఇష్టమైనది ఏదో చెప్పండి, చేస్తాను అన్నాడు. అర్జునుడు కృష్ణుడి వంక చూశాడు. శ్రీకృష్ణుడు కురువంశ మహారాజు ధర్మరాజు వైభవానికి తగినట్లుగా ఒక భవనం నిర్మించి ఇవ్వు అని మయునితోటి అన్నాడు. మయుడు, ఈ భూమి మీద ధర్మరాజును మించిన రాజు లేడు, అందుకని ప్రజలు మెచ్చేలాగా ఒక చిత్ర విచిత్రమైన భవనాన్ని నిర్మించి ఇస్తాను. వృషపర్వుడు అనే రాక్షస రాజుకు ఒక సభ నిర్మించడానికి ఉపకరణాలు సమర్పించుకు సమకూర్చుకున్నాను. కారణాంతరాల వలన నిర్మించలేకపోయినాను. ఉపకరణాలు బిందుసరము అనే సరోవరంలో దాచాను. వారిని తెచ్చి భవన నిర్మాణం చేస్తాను. నా వద్ద భౌమాదిత్యుడు దాచిన గద శంఖము ఉన్నాయి. గదని భీమసేనుడికి, దేవదత్తము అనే శంఖంని అర్జునుడికి ఇస్తాను అన్నాడు. ఇప్పుడు మయసభ ఎలా ఉంటుందో మనకి దాని మయసభ వైభవం అనేది మనం చదువుతాం. మయ మయుడు బిందుసరంలో ఉన్న దూలాలు కంభములు ఉపయోగించే చిత్ర విచిత్రమైన ఒక భవనాన్ని నిర్మించాడు. నీటికి బదులు ఇంద్రనీలమణులను, పద్మరాగమణులతో ఎర్రని పద్మములను, రజితంతో తెల్లని తామరలను, రాజహంసలను, వజ్రాలతో చేపల్ని, ముత్యాలతో తెల్లటి నురగలను, మరకత మణులతో నీటిలోని నాచుని తయారు చేశాడు. అవి నిజమని భ్రమించేలాగా నిర్మించారు. నీటి యంత్రాలు, చెట్లు, నీటి పక్షులు, పక్షిగూళ్ళు మొదలైనవన్నీ వివిధ రత్న కాంతులతో శోభిల్లే భవనము పద్నాలుగు మాసాలు శ్రమించి నిర్మించాడు. దానిని ఎనిమిది వేల మంది బలిష్ఠులతో ఆకాశ మార్గాన్ని మోసుకువచ్చి ధర్మరాజుకి బహూకరించాడు. ధర్మరాజు ఒక శుభముహూర్తాన పురోహి పురోహితుడైన ధౌమ్యుని ఆశీర్వాదంతో భార్యతో తమ్ముళ్లతో మయసభలో ప్రవేశం చేశాడు. సామంతరాజులు ధర్మరాజుని దర్శించి కానుకలు సమర్పించారు. ఇలా ఉండగా నారద మహర్షి వస్తారన్నమాట. ఒకరోజు ధర్మరాజు వద్దకి నారద మహర్షి వచ్చారు. ధర్మరాజు నారద మహర్షికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి సత్కరించారు. నారద మహర్షి ధర్మరాజును రాజనీతి సంబంధమైన విషయాలు అడిగాడు. ధర్మరాజా, నీవు ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్నావు కదా, రాజకార్యాలని ధర్మనిష్టతో స్వబుద్ధితో అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా ఆలోచిస్తున్నావు కదా, రాజోద్యోగ్యుల్లో యోగ్యుల్ని స్థిరచిత్తుల్ని నియమించావు కదా, సమర్థులైన బ్రాహ్మణులను శాస్త్ర నియమాలు తెలిసిన వారిని మంత్రులుగా నియమించావు కదా, నీ విజయానికి కారణమైన రహస్యాలోచన ఎవరికీ తెలియకుండా రక్షిస్తున్నావు కదా, నీ చేత యజ్ఞంలో చేయించిన యాజ్ఞికుడు యజ్ఞాలు సక్రమంగా నిర్వహిస్తున్నాడు కదా, ఎల్లవేళలా మీ నీ మేలు కోరే వాళ్ళని విశ్వాసపాత్రుల్ని సైన్యాధ్యక్షులుగా నియమించావు కదా, పలుకుపడి కలిగిన మంత్రులు నీకు వ్యతిరేక కార్యాల్లో దిగి నీకు ద్రోహం తలపెట్టలేదు కదా, ఎందుకంటే ధనము, అధికారము ఎంతటి వారికైనా గర్వము, దురాశను కలిగిస్తుంది. నీ రాజ్యంలో శాస్త్రజ్ఞులు రాబోయే ఉత్పాదాలను కనిపెట్టి శాంతిక్రియల్ని చేపడుతున్నారు కదా. ఆయుర్వేద వైద్యులు ప్రజలకు ప్రేమతో సేవ చేస్తున్నారు కదా. ఆర్థిక సంబంధమైన కార్యాల్లో నైపుణ్యం కలవాళ్ళని, పాపరహిత చరిత్రల్ని, నీతి నియమాలు కలవారిని, ధర్మ పరీక్షల్లో నెగ్గిన వారిని నియమిస్తున్నావు కదా. యోగ్యతను దృష్టిలో ఉంచుకుని ఉత్తమ, మధ్యమ, అధమ ఉద్యోగాల ఉద్యోగాల్లో నియమించావు కదా. నీ ఉద్యోగులకి సకాలంలో జీతభత్యాలు అందజేస్తున్నావు కదా. లేకుంటే రాజుకి అది కీడు కలిగించవచ్చు. వంశపారంపర్యంగా నీకు సేవ చేస్తూ ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్న ఉద్యోగుల్ని గుర్తించి సత్కార్యాలు చేస్తున్నావు కదా. నీ రాజ్యంలో నీ కోసం ప్రాణాలు అర్పించిన వారి కుటుంబాలకి తిండి, బట్ట, నీడ కల్పిస్తున్నావు కదా. లోభబుద్ధి కలవాళ్ళని, దొంగల్ని, శత్రువులతో స్నేహంగా ఉండేవాళ్ళని, పిరికి వాళ్ళని, దుర్మార్గుల్ని రాజకార్యాలు నిర్వహించడానికి పంపడం లేదు కదా. నీ రాజ్యంలో అనావృష్టి లేదు కదా. చెరువులన్నీ నిండే ఉన్నాయి కదా. పేద రైతులకి ఉచితంగా విత్తనాలు తదితరులు ఇస్తున్నావు కదా. పౌరులకి నూటికి ఒకటి చప్పున వడ్డీకి రుణ సౌకర్యం కల్పిస్తున్నావు కదా. నీ రాజ్యంలోని కుంటి, గుడ్డి, వికలాంగులు, అనాథలు, దిక్కులేని వారిని దయతో పోషిస్తున్నావు కదా. యుద్ధంలో శరణ్ నవరాత్రులను శరణ్ సారీ యుద్ధంలో శరణు అన్నవాళ్ళని కాపాడుతున్నావు కదా. నీకు పేల్చే నీకు మేలు చేసేవారిని ఉచిత రీతిన సత్కరిస్తున్నావు కదా. నీకు వచ్చిన ఆదాయంలో నాలుగవ లేక రెండవ మూడవ భాగాన్ని మాత్రమే ఖర్చు చేస్తున్నావు కదా. సో ఇలాగా రకరకాలుగా ఆయన అడుగుతున్నారనమాట. అలాగే ఆయుధాగారానికి, ధనాగారానికి సమర్థులు మరియు నీతిమంతుల్ని నియమించావు కదా. వృద్ధులైన శిల్పులను, గురువులను, వర్తకులను పేదరికం లేకుండా పోషిస్తున్నావు కదా. మంత్రులు, సేనానులు అధికంగా ఉండగా కొలువు తీరుతున్నావు కదా. బయట ఉన్న వారిని వారి వలన కానీ, లోపల ఉన్న వారి వలన కానీ, శత్రురాజుల వలన కానీ ముప్పు రాకుండా నీవు నీ వేగుల్ని నియమించి కాపాడుకుంటున్నావు కదా. మంచి విద్వత్తు కలిగిన ప్రముఖులతో రాగద్వేషరహితంగా ధర్మం పాటిస్తూ వ్యవహారాల్ని చక్కబెడుతున్నావు కదా. నీ పరిరక్షణలో ఉన్న ప్రాంతాలు, కోటలు, రాజ్యాలు అన్నీ కూడా ధన ధాన్య సమృద్ధిగా ఉన్నాయి కదా. ఉప్పు, పులుపు, కారము కలిగిన ఆహార పదార్థాలు, వివిధ అలాగే వివిధ పానీయాలు, వంట సామగ్రి, వంట చెరుకులు సమృద్ధిగా ఉన్నాయి కదా. నీ కోటలన్నీ శత్రువులకి అభేద్యంగా ఉన్నాయి కదా. నీవు నీ అంతఃశత్రువుల్ని జయించి పాలిస్తున్నావు కదా. మధాంధులైన శత్రువుల్ని జయిస్తున్నావు కదా. నీ శత్రురాజులు నీ మీద దండెత్తకుండా వారిపై సామ, దాన, భేద దండోపాయాలను ఉపయోగిస్తున్నావు కదా అని నారద మహర్షి రాజులకి ఉపయుక్తమైన విధులన్నీ కూడా ప్రస్తావించారు. అలాగే ధర్మర ధర్మజ, రాజు చేయకూడని పనులు కూడా నీకు చెప్తాను విను అన్నాడు. రాజు నాస్తికుడిగా ఉండకూడదు, అబద్ధం ఆడకూడదు, ప్రమాదాల్ని ఆలస్యంగా గుర్తించకూడదు, తెలివి తక్కువ వాళ్ళతోటి సమాలోచన చేయకూడదు, ఎక్కువగా కోపగించుకోకూడదు.
అలాగే చేయవలసిన పనులేవి నాంచకూడదు, ఆలస్యము చేయకూడదు, తెలివి కలిగిన వాళ్ళని ఆలస్యంగా గుర్తించకూడదు, ప్రయోజనకరమైన విషయాలు తప్ప అప్రయోజక ఆలోచనలు చేయకూడదు, నిర్ణయించిన పనులు ఆపకూడదు, ప్రభుత్వ రహస్యాలు బయటపడనీయకూడదు, ప్రజాహిత కార్యాలు చేయకుండా జాగు చేయకూడదు, ఇంద్రియ సుఖాలకి ముఖ్యత్వం ఇవ్వకూడదు, సోమరితనం, నిర్లిప్తత, నిష్క్రియ తత్వం అలాగే రాజకార్యాలు తగదు. అలాగా నారద మహర్షి చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా ఆలకించిన ధర్మరాజు, మహర్షి, నా యథాశక్తిని అధర్మాన్ని వదిలి ధర్మ మార్గంలో పాలన సాగిస్తున్నాను, తమరు మయసభని చూశారా, ఎలా ఉంది అని అడిగారు. అప్పుడు ఇంకా ఇక్కడి నుంచి మనకేమిటంటే ఈ రాజసూయ యజ్ఞానికి మనకి నాంది ప్రస్తావన మొదలవుతుంది. సో నారదుడు వాడు మాట చెప్తున్నాడు, ధర్మరాజా, నేను దేవేంద్ర, యమ, వరుణ, కుబేర, బ్రహ్మదేవుల దివ్య సభలే కాక ఇంకా ఎన్నో సభలు చూశాను. అన్నిటికన్నా మయసభ అపూర్వంగా ఉంది అన్నాడు. నేను ఒకసారి బ్రహ్మసభను చూశాను. దాని రూపము అద్భుతము. మరీచి, మనువు, సూర్యచంద్రగ్రహాలు, దేవగణాలు, వసువులు, రుద్రులు, సిద్ధులు, సాధ్యులు, మహర్షులు, అశ్విని దేవతలు, విశ్వకర్మ, పితృదేవతలు, ధర్మార్థ కామమోక్షాలు, శబ్ద గంధ రూపాలు, తపస్సు, దమము, ధృతి, స్మృతి, మేధ, క్షమ, బుద్ధి, కీర్తి, సంకల్పం, వికల్పం, ప్రణవం, క్షమం, లవం, త్రుటి, కాష్ట, ముహూర్తము, పగలు, రాత్రి, పక్షము, మాసము మొదలైన విభాగాలతో కూడిన కాలచక్రము, చతుర్వేదాలు, వేదాంగాలు, పురాణ ఇతిహాసాలు సాకారంగా బ్రహ్మదేవుని సేవిస్తుండగా సరస్వతి సమేతుడై పద్మాసనం మీద కూర్చుని జీవన సృష్టి చేస్తూ ఉంటారు. ఇది వింటున్న ధర్మరాజుకి ఒక సందేహం కలిగింది. నారదుడు వివిధ సభల్ని వర్ణిస్తూ కృతవీర్యుడు, జనమేజయుడు, పాండురాజు యమసభలో ఉన్నట్టు చెప్పారు. కానీ మహారాజు హరిశ్చంద్రుడు ఇంద్రసభలో ఉన్నట్టు చెప్పారు. అప్పుడు మహర్షి, పరమ ధర్మాత్ముడైన నా తండ్రి యమసభలో ఉండగా హరిశ్చంద్రుడు మాత్రం ఇంద్రసభలో ఎలా ఉన్నారు అని అడిగారు. అప్పుడు ద నారదులు వారు, ధర్మరాజా, త్రిశంకు మహారాజు పుత్రుడైన హరిశ్చంద్రుడు అందరు రాజుల్ని జయించి రాజసూయం చేశాడు, అందువలన ఇంద్రసభలో ఉన్నాడు. నీ తండ్రి యమసభలో సందర్శ యమసభలో సందర్శించినప్పుడు పాండురాజు నాతో రాజసూయాగం చేసిన రాజులు ఇంద్రసభలో ఉంటారు కనుక నా కుమారుడు ధర్మరాజుని రాజసూయాగం చేయమని ఆజ్ఞాపించండి అని చెప్పాను అని అన్నాడు. కనుక ధర్మజ, నీ తండ్రి ఆజ్ఞ ప్రకారము రాజసూయాగం చే రాజసూయాగం చేసి నీ తండ్రిని ఇంద్రసభకి వెళ్ళేలాగా చెయ్యి అని చెప్పి నారద మహర్షి నిష్క్రమించారు. ధర్మరాజు తన పురోహితుడు అయిన ధౌమ్యుడితోటి ఇతర మంత్రులతోటి రాజసూయ యాగం గురించి చర్చించాడు. అందుకే ధౌమ్యుడు, ధర్మరాజా, నీ తండ్రి కోరిక తీర్చడం నీ కర్తవ్యం. ఈ యాగం వలన సమస్త రాజులు సామంతులు అవుతారు. నువ్వు సంపదలు సమకూర్చుకోవడానికి ఇది తగిన సమయం కూడా అన్నాడు. ధర్మరాజు తన తమ్ములతో కూడా చర్చించి రాజసూయ యాగం చేయడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఈ యాగ నిర్వహణకి శ్రీకృష్ణుడు తగిన సమర్థుడు అని చెప్పి శ్రీకృష్ణుని తీసుకురావడానికి ద్వారకకు ఆప్తుల్ని పంపించాడు. ధర్మరాజు సందేశం అందుకుని శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థానికి వచ్చాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని తగిన రీతిగా సత్కరించాడు.
అలాగే మనకి శ్రీకృష్ణుడు కూడా ఎంతో సంతోషించాడు. ఈ ఇక్కడి నుంచి మనకి ఇంకా జరాసంధ వధ కూడా మనకి మొదలవుతుందండి ఆ కథ కూడా. ధర్మరాజు ధర్మనంద సారీ శ్రీకృష్ణుడు ధర్మరాజుతోటి, ధర్మనందన, నీ నిర్ణయం ప్రశంసనీయం. పూర్వము జగన్ జమదగ్ని కుమారుడైన పరశురాముడు క్షత్రియ వంశాలన్నీ నిర్మూలించాడు. ఇప్పుడే ఇక్ష్వాకు ఇలా అనే రెండు వంశాలు మిగిలాయి. అవి రెండే సహజ వంశాలు, మిగిలినవన్నీ మిశ్రమ వంశాలే. ఆ రెండు వంశాలు నూటొక్క వంశాలుగా వృద్ధి చెందాయి. యయాతి భోజ వంశాల వలన మరో పద్నాలుగు వంశాలు ఏర్పడ్డాయి. ఈ రాజవంశాలన్నీ జరాసంధుడు జయించాడు. చేది భూపాలుడు శిశుపాలుడు జరాసంధుడికి సైన్యాధిపతి. హస్ హసడంబీకులు అనే మహాబలవంతులు జరాసంధుడికి ఆప్తులు. కౌశిక చిత్రసేనులు జరాసంధుడికి కుడి ఎడమ భుజాలు. చేది రాజుల్లో పురుషోత్తముడు, అంగ వంగ పుండ్ర కిరాతరాజులు పౌండ్రిక వాసుదేవుడు జరాసంధుడు సేవిస్తున్నారు. తూర్పు దక్షిణ దేశాల రాజులు పురుజితుడు, పురు కరూసుడు, కలభ, నకుల, సంకర్షణ, సుపహీత, మనోదత్త, చక్ర, సాల్వేయ యవనులు జరాసంధుడిని కొలుస్తున్నారు. ఉత్తర దిక్కున పద్దెనిమిది మంది రాజవంశాలు భయంతో జరాసంధుడిని కొలుస్తున్నారు. నేను వధించిన కంసుని భార్య జరాసంధుని కుమార్తె. అందువలన జరాసంధుడు నాపై పగబోని ఉన్నాడు. ధర్మరాజా, ఆ హంస డింబకులు జరాసంధుడిని మూడు లోకాలు జయించగలరు. ఒకసారి హంస డింబకులతో మధుర మీద దండెత్తారు. ఒక ఉపాయంతో హంస డింబకు డింబకుల్ని చంపాము. ఇప్పుడు జరాసంధుడు నిస్సహాయుడు. మేము జరాసంధుడితో విరోధం వలన రైవతకాద్రిలో కోట కట్టుకుని ఉన్నాం. మనము ముందు జరాసంధుడిని వధించాలి. అప్పుడు రాజసూయ యాగం సాధ్యపడుతుంది, నీ రాజ్యం స్థిరపడుతుంది. జరాసంధుడు ఎంతటి బలవంతుడైనా దుర్మార్గుడు కనుక పతనం తప్పదు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అన్నారు. ఇప్పుడు మనం జరాసంధుడి కథలోకి వస్తే అప్పుడు భీముడు ధర్మరాజుతో అంటున్నాను అనమాట, అన్నయ్య, ప్రయత్నంతో అన్ని విజయాలు సమకూరుస్తాయి. శ్రీకృష్ణుని దయ, అర్జునుని సహాయం, నీ అనుమతి ఉంటే జరాసంధుని సంహరిస్తాను అన్నాడు. అర్జునుడు, అన్నయ్య, రాజులందరినీ జయిస్తాము, రాజసూయాగం నిర్వహి నిర్వహిస్తాము, లేకపోతే రాజసూయం, మయసభ, గాండీవం ఎందుకు అన్నాడు. భీమార్జున మాటలు విని శ్రీకృష్ణుడు సంతోషించాడు. ధర్మరాజు, కృష్ణ, అసలు జరాసంధుడు అంతటి బలవంతువాడు ఎలా అయ్యాడు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మరంజన, మగధరాజైన బృహద్రథుడు కాశీరాజుపుత్రికల్ని వివాహమాడాడు. వారికి సంతానం కలగలేదు. అతడు భార్యలిద్దరితో అరణ్యానికి పోయి చండ కౌశికుడు అనే మునిని భక్తితో సేవించారు. వారి సేవలకి చండ కౌశికుడు సంతోషించి వారిని చూసి ఏమి కావాలో వరము అడగండి అన్నాడు. అందుకు బృహద్రథుడు, మహాత్మా, నాకు పుత్ర సంతానం ప్రసాదించండి అని కోరాడు. అప్పుడు ఒక మామిడి చెట్టు మీద నుంచి ఒక మామిడి పండు ఆ మహర్షి తొడ మీద పడింది. మహర్షి ఆ పండుని మంత్రించి బృహద్రథుడికి ఇచ్చారు.
ఈ పండుని తిన్నవారికి సంతానం కలుగుతుంది అని చెప్పాడు. సంతోషంతో ఆ పండును ఇద్దరు భార్యలకి కోసి ఇచ్చాడు. ఇద్దరూ గర్భం ధరించి ప్రసవించారు. ఇరువులకి నిలువుగా సగం చీలిన శరీరంతో రెండు శిశువులు జన్మించాయి. ఆ శిశు ఖండాలను చూసి భార్యలు ఇరువురు భయపడ్డారు. బృహద్రథుడికి చూపించడానికి సిగ్గుపడి పరిచారకులకి ఇచ్చి బయట పారవేయించారు. వాటిని నాలుగు రహదారుల కూరలో పడవేశారు. అర్ధరాత్రి జర అనే రాక్షసి వాటిని తినాలని పట్టుకుని రెండు ముక్కల్ని పట్టుకుని చూడగా ఆశ్చర్యంగా రెండు కలిసి ఒక బాలుని రూపంగా మారింది. ఆ బాలుని ఏడుపు విని అంతఃపురంలోని స్త్రీలు పరిగెత్తుకు వచ్చారు. వారిని చూసి రాక్షసి పారిపోయింది. ఇంతలో అక్కడికి వచ్చిన బృహద్రథుడు బాలుని చూసి సంతోషించాడు. ఇది గమనించిన రాక్షసి బృహద్రథునికి వచ్చి వద్దకు వచ్చి, మహారాజా, నేను జర అనే రాక్షసిని. ఆ శిశుఖండాలు నా చేతుల్లో బాలుని రూపం ధరించాయి. ఇతను వజ్ర శరీరం కలవాడు, ఇతన్ని స్వీకరించు స్వీకరింపము అని చెప్పి వెళ్ళిపోయింది. బృహద్రథుడు జరతో నీ దయ వలన నా వంశం ఉద్ధరింపబడింది కనుక ఈ బాలునికి జరాసంధుడు అని చెప్పి నామకరణం చేస్తాను, నీవు నా పాలిట పుణ్యదేవతవి అన్నాడు. ఒకసారి చండకౌశికుడు బృహద్రథునికి వద్దకు వచ్చాడు. బృహద్ర బృహద్రథుడు ఆ మహర్షిని పూజించి తన కుమారుని చూపించాడు. చండకౌశికుడు బృహద్రథునితోటి, వీడు పరాక్రమవంతుడు అవుతాడు, ఎట్లాంటి ఆయుధములు అస్త్రములు ఇతన్ని చంపలేవు, ఇతడు రాజులందరినీ జయిస్తాడు, ఆ రాజుల సంపదలన్నీ పొందుతాడు, ఆ పరమశివుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు అన్నాడు. అందువలన జరాసంధుడు అసమాన బలాఢ్యుడు అయ్యాడు. బృహద్రథుడు జరాసంధుడికి రాజ్యం అప్పగించి తపోవనానికి వెళ్ళిపోయాడు. ధర్మజ, భీమసేనుడు ఒక్కడే జరాసంధుని చంపగల సమర్థుడు, అలా అందుకని భీమార్జునుని నాతో పంపు అన్నాడు. అప్పుడు కృష్ణ, నీ అండ ఉండగా మాకు పొందలేనిది ఏమున్నది? ఇక జరాసంధుడు మరణించినట్లే, నేను రాజసూయాగం నిర్విఘ్నంగా నెరవేర్చినట్లే అని భీమార్జునులను దీవించి శ్రీకృష్ణుడితో పంపాడు. సో శ్రీకృష్ణుడు భీమార్జునులతో కలిసి కపట బ్రాహ్మణ రూపాల్లో కపట స్నాతక వ్రతం స్వీకరించారు. జరాసంధుడిని నగరమైన గిరివజ్రపురంని సమీపించారు. ఆ పురం చుట్టూ ఉన్న పర్వతాలు, ప్రాకారాలు ఆ పురాన్ని రక్షిస్తున్నాయి. పక్కనే చైత్యకమనే కొండ ఉంది. దాని మీద మూడు ఢక్కలు ఉన్నవి. శ్రీకృష్ణుడు భీమార్జునులకి ఆ ఢక్కలు చూపి భీమ భీమానగరంలోకి ఎవరన్నా కొత్త వాళ్ళు ప్రవేశిస్తే ఆ ఢక్కలు మోగుతాయి అని చెప్పాడు. భీమార్జునులు ఆ ఢక్కల్ని పగలగొట్టి చైత్యక పర్వత మార్గంలో నగరంలో ప్రవేశించారు. శ్రీకృష్ణుడు భీమార్జునుని సెగలో పూలు అలంకరించుకున్నారు. స్నాతకుల మాదిరి గోశాలలో ప్రవేశించారు. ఆ జరాసంధుడికి బ్రాహ్మణులంటే భక్తి ప్రపత్తులు ఎక్కువ కనుక బ్రాహ్మణులు రాజమందిరంలోకి ఎప్పుడైనా వెళ్ళవచ్చు. బ్రాహ్మణ వేషాల్లో ఉన్న శ్రీకృష్ణుడు భీమార్జునికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చారు చక్కగా. వాటిని వారు పుచ్చుకోలేదు. జరాసంధుడు సందేహపడి వారిని మీ గంధ పుష్పాలు ధరించిన స్నాతకుల్లా లేరు, మీ ఆకారాలు క్షత్రియుల మాదిరిగా ఉన్నాయి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు అని అడిగారు. అందుకు శ్రీకృష్ణుడు భీమార్జునులము, మేము క్షత్రియ స్నాతకులము, ముఖ మార్గము ద్వారా గుండా మిత్రుల ఇంటికి, దొంగ మార్గం ద్వారా శత్రువుల ఇంటికి ప్రవేశించడం క్షత్రియ ధర్మం అన్నారు. జరాసంధుడు నేను ఎవరికి అపకారం చేయలేదు, నేను బ్రాహ్మణులకి, దేవతలకి, మునులకి భక్తుడిని, ఉత్తమ క్షత్రియ ధర్మాలు ఆచరిస్తున్నాను, మీరు నే మీకు నేను ఎలా శత్రువునయ్యాను అన్నాడు. అప్పుడు ఓ జరాసంధ, ధర్మరాజు ఆజ్ఞపై శత్రు సంహారానికి వచ్చాము. ఉత్తమ క్షత్రియుడు అని చెప్పుకుంటున్న నీవు క్షత్రియుల్ని బట్టి బంధించి శివునికి బలిచ్చి శివ పూజలు ఎలా నిర్వహిస్తావు? ఉత్తమ క్షత్రియులు ఇలా చేస్తారా? నిష్కారణంగా సాధు హింస చేసేవాళ్ళు, జనుల్ని హింసించేవాళ్ళు అందరూ శత్రువులు కారా? నిర్దోషులైన సాటి కులం వారిని చంపడం పాపం కాదా? అలాంటి పూజలు ఫలిస్తాయా? నీలాంటి పాపల్ని విడిచిపెడితే మాకు పాపం వస్తుంది కనుక నీతో యుద్ధానికి వచ్చాను. నేను కృష్ణుణ్ణి, ఇతను భీముడు, అతడు అర్జునుడు. ఇప్పటికైనా చెరలో ఉన్న రాజుల్ని విడిచిపెడితే సరిలేని ఎడ్ల వీరు నీ గర్వమణిచి వారిని విడిపించగలరు కనుక అని చెప్పి శ్రీకృష్ణుడు అన్నాడు. జరాసంధుడు కోపించి, పరాక్రమంతో రాజుల్ని జయించడం నేరమా? పరమశివునికి బలి ఇవ్వడానికి తెచ్చిన వారిని నేను ఎందుకు విడిచిపెడతాను? సైన్యంతో వస్తే సైన్యంతో యుద్ధం చేస్తాను, లేని ఎడ్ల మీ ముగ్గురితో కానీ ఇద్దరితో కానీ ఒక్కరితో కానీ యుద్ధం చేస్తాను, మీకు ఏది ఇష్టమో చెప్పండి అన్నాడు. శ్రీకృష్ణుడు, ముగ్గురు నీతో యుద్ధం చేయడం ధర్మం కాదు, మా ముగ్గురులో నీకు సరిజోడిని కోరుకో, అతను మల్ల యుద్ధంలో నిన్ను జయిస్తాడు అని అన్నాడు. జరాసంధుడు, నాకు సరిజోడు భీముడే కనుక అతనితో నేను యుద్ధం చేస్తాను అని చెప్పాడు. జయాపజయాలు దైవాధీనం కనుక జరాసంధుడు ముందుగా కుమారుడు సహదేవునికి రాజ్యాభిషేకం చేస్తాడు. పురోహితుల చేత మంగళ శాసనాలు పొంది భీముని మల్ల యుద్ధానికి పిలిచాడు. భీముడు జరాసంధుడు ఘోరంగా తలపడ్డారు. ఒకరిని ఒకరు జయించాలన్న కాంక్షతో ఒకరిని మించి ఒకరు భీకరంగా తలపడ్డారు. అలా కార్తీక శుద్ధ పాడ్యమి నుండి త్రయోదశి వరకు సాగింది. అప్పటికి జరాసంధుడు అలసిపోయాడు. శ్రీకృష్ణుడు, భీమ, జరాసంధుడు అలసిపోయాడు, ఇది తగిన సమయం, అతన్ని సంహరించు అన్నాడు. భీమసేనుడు తన తండ్రి వాయుదేవుడిని తలుచుకుని జరాసంధుడి గిరగిరా తిప్పి నూరు సార్లు విసిరివేశాడు. అతని ఎముకలు విరిచి ఘోరంగా సంహరించాడు. జరాసంధుని ముఖద్వారాన్ని అతని ముఖద్వారం దగ్గర పడవేశాడు. శ్రీకృష్ణుడు మాగధవాసులకి అభయం ఇచ్చాడు. జరాసంధుని చెరలో ఉన్న రాజుల్ని విడిపించాడు. జరాసంధుడి కుమారుడైన సహదేవునికి ధైర్యం చెప్పాడు. తర్వాత వారు ఇంద్రప్రస్థానికి బయలుదేరారు. ధర్మరాజుకి జరిగినవన్నీ చెప్పి విడిపించిన రాజుల్ని చూపించాడు. రాజులంతా వారి వారి రాజ్యాలకి పయనమయ్యారు. అప్పుడు శ్రీకృష్ణుడు ద్వారకకి చేరుకున్నాడు. సో దీని తర్వాత మనకి జైత్రయాత్ర కూడా మనకి ఇందులో వస్తుంది. ధర్మరాజు తన నలుగురు తమ్ముల్ని పిలిపించి నాలుగు దిక్కులకి జైత్రయాత్రకి పంపించాడు.
మొదట మనకి అర్జునుడి జైత్రయాత్ర వస్తుంది. అర్జునుడు ఉత్తర దిక్కుకు వెళ్తాడు. ఉత్తర దిక్కున ఉన్న పులిందుడిని, ప్రతివీద్యుడిని, అఖిల ద్వీప మండలాధీశుల్ని ఓడించి సామంతుల్ని చేస్తాడు. ప్రాగ్జ్యోతిషపుర మహారాజు భగదత్తుని మీద దండెత్తాడు. అతనితో ఎనిమిది రోజులు యుద్ధం చేస్తాడు. భగదత్తుడు తన బలం క్రమంగా కోల్పోయాడు. అప్పుడు భగదత్తుడు, అర్జున, మనం ఇరువురము ఇంద్రుని పుత్రులము, మనం యుద్ధం చేయడం ఉచితం కాదు, నీకేమి కావాలో చెప్పు అంటే అర్జునుడు, భగదత్త, ధర్మరాజు రాజసూయాగం చేస్తున్నాడు, నీవు కప్పం చెల్లించు, యాగానికి రా అన్నాడు. తర్వాత అర్జునుడు అంతర్గిరి, బహిర్గిరి, ఉపగిరి రాజుల్ని జయించి కప్పం గ్రహించాడు. ఉలూక దేశాధిపతి బృహంతుణ్ణి, ఉత్తర ఉలూక దేశాధిపతులను, దేవప్రస్థరాజు సేనాజంబిందుణ్ణి, విశ్వగ విశ్వగశ్వుడిని, పర్వతరాజులను, బర్బర, శబర, తుర్కిష్క రాజుల్ని, మాళవ, పౌండ్ర, కాశ్మీరాది దేశాధిపతుల్ని ఓడించాడు. సింహపురాధీశుడు చిత్రాయుధుడిని, అలాగే ఆటవిక రాజుల్ని, దస్యుల్ని, కాంభోజ కటక రాజుల్ని జయించాడు. మేరు పర్వతాన్ని దర్శించాడు. ఉత్తమ కురు ఉత్తర కురు దేశాల మీద దండెత్తి ఓడించాడు. వారి వద్ద కప్పముల్ని, రత్నాభరణాల్ని గ్రహించాడు. ఈ విధంగా అర్జునుడు ఉత్తర దేశ జైత్రయాత్ర పూర్తి చేశాడు. ఇప్పుడు భీమసేనుడు భీమసేనుడు ఏం చేస్తాడంటే తూర్పు దేశ జైత్రయాత్రకి వెళ్తాడు. పాంచాల దేశం, విదేహ దేశం, దశార్ణ దేశము జయించి చేది దేశంలో అడుగుపెట్టాడు. చేదిరాజు శిశుపాలుడు భీమ భీమసేనుకి లొంగిపోయి కప్పం కట్టాడు. ఈ విధంగా భీమసేనుడు తూర్పు దేశాన్ని జయించాడు. కోట్ల కొలతల రత్నముల్ని, వజ్రముల్ని, బంగారాన్ని, ధనాన్ని కుప్పలుగా తీసుకొచ్చాడు కప్పం చేసి. అలాగే సహదేవుడు దక్షిణ జైత్రయాత్ర చేస్తారు. సహదేవుడు దక్షిణ దిశగా జైత్రయాత్రకు వెళ్ళాడు. సుమిత్రుడు, సూరసేనుడు, దంత్రభక్తుడు యవుల్ని జయించాడు. నర్మదా నదీ తీరాన్ని అవంతి రాజుల్ని ఓడించాడు. మహిష్మతీపురం చేరాడు. ఆ దేశపు రాజు నీలుడితోటి యుద్ధం చేస్తాడు. సహదేవుని సైన్యం మీద నీలుడు అగ్నిదేవుణ్ణి పురిగొల్పాడు. పూర్వం పూర్వము నీలుడి వంశస్థుడైన నిషాదుడు రాజ్యం చేసే సమయంలో అగ్నిదేవుడు బ్రాహ్మణ రూపంలో మాహిష్మతీపురంలో వేదాధ్యయనం చేస్తున్నాడు. ఆ సమయంలో పొరపాటున పరస్త్రీతో సంగమిస్తాడు. రాజభట్లు అగ్నిదేవుని పట్టుకుని నిషధుడిని ముందు నిలబెట్టారు. అగ్నిదేవుడికి కోపం వచ్చి తన నిజ రూపం చూపించాడు. తన అగ్నికిలలతో బుసలు కొట్టాడు. నిషధుడు భయపడి అతనికి మొక్కాడు. అగ్నిదేవుడు శాంతించి నిషధుడిని వరం కోరుకోమని చెప్పాడు. నిషధుడు, అగ్నిదేవ, భవిష్యత్తులో మాహిష్మతీపురం మీద దండెత్తిన వారిని దగ్ధం చేయి అన్నాడు. బదులుగా అగ్నిదేవుడు నిషధుడిని మాహిష్మతీపుర వనితలు శృంగారవతులు వాళ్ళు వారు వారి స్వేచ్ఛా విహారానికి నీవు అనుమతి ఇవ్వాలి అన్నాడు. అగ్నిదేవుని ప్రభావంతో సహదేవుని సైన్యాలు అగ్నికిలలు చుట్టుముట్టాయి. సహదేవుడు శుచి అయి అగ్నిదేవుని స్తుతించాడు. అగ్నిదేవుడు అభయం ఇచ్చాడు. విషయం తెలుసుకున్న నీలుడు సహదేవునితో స్నేహం చేసి విలువైన కానుకలు కప్పంగా ఇచ్చాడు. సహదేవుడు ఇంక అక్కడి నుంచి రుక్మ, భీష్మక, సూర్వాక, దండక రాజుల్ని జయించాడు. వారు సహదేవునికి కప్పం చెల్లించారు. దక్షిణ సాగర ప్రాంత రాజుల్ని జయించాడు. తాళవణం, పాండ్య, కేరళ, కాళింగ, ద్రావిడ, యవన, కర్హాటక రాజుల్ని జయించాడు. చివరిగా లంకాధిపతి విభీషణునికి ధర్మరాజు రాజసూయ యాగం గురించి తన దక్షిణ దేశ జైత్రయాత్ర గురించి వివరించి విభీషణుడి వద్ద కప్పం తీసుకురమ్మని దూతల్ని పంపాడు. విభీషణుడు అంగీకరించి కప్పం పంపాడు. సహదేవుని జైత్రయాత్ర ఇంతటితో పూర్తవుతుంది. ఇప్పుడు నకులుడు నకులుడు పశ్చిమ దిశగా జైత్రయాత్రకి బయలుదేరాడు. మాహిష్మతి దేశాన్ని మరు మాళవ బర్బర కర్బర శైరీషక దశార్ణ దేశాలు జయించాడు. ద్వారకకి వచ్చి శ్రీకృష్ణుడు తన రాక గురించి తెలిపాడు. తన మేనమామ మద్ర దేశాధిపతి శల్యుని వద్దకు వెళ్ళి అతని వద్ద నుంచి కూడా మర్యాదపూర్వకంగా కప్పం కట్టించుకున్నాడు. మిగిలిన దేశాలను జయించి కప్పం కట్టించుకుని తిరిగి వచ్చాడు. ఈలోగా రాజసూయ యాగం ఏర్పాట్లు మొదలయ్యాయి. భీమసేనుడు, అర్జునుడు, సహదేవుడు, నకులుడు నాలుగు దిశలుగా జయించి అసంఖ్యాకంగా తెచ్చిన ధన కనక వస్తు వాహనములు తీసుకుని వచ్చారు. ద్వారక నుండి శ్రీకృష్ణుడు అశేష ధన కనక వస్తు వాహనాలతో వచ్చాడు. అవన్నీ ధర్మరాజుకి ఇచ్చి గౌరవించాడు. ధర్మరాజు అవి చూసి సంతోషించి రాజసూయ యాగం ప్రారంభించాడు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుడితోటి, కృష్ణ, నీ దయ వలన సార్వభౌమత్వం లభించింది, అశేష సంపదలు లభించాయి, నన్ను రాజసూయ యాగం చేయడానికి నియోగించుకు అన్నాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతోటి, ధర్మరాజా, నీవు రాజసూయ యాగం ప్రారంభించు, అందుకు నీ ఇష్టం నీ ఇష్టం పనికి నిన్ను నీ ప్రియం కోరే ఇతరుల్ని నియోగించు అని అన్నాడు. శ్రీకృష్ణుని అనుమతి పొంది ధర్మరాజు రాజసూయ యాగం ప్రారంభించాడు. యాగానికి కావాల్సిన ఏర్పాట్లు చూడడానికి సహదేవుడిని నిర్మించాడు. శిల్పుల్ని పిలిపించి యజ్ఞశాలను నిర్మింపజేశాడు. నానా దేశాధీశులకి ఆహ్వానం పంపాడు. ఆహార ధాన్యాల్ని సమృద్ధిగా సమకూర్చారు. ధర్మరాజు ఆహ్వానాన్ని మన్నించి భీష్ముడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, సోమదత్తుడు, కర్ణుడు, భూరిశ్రవుడు, శల్యుడు, శకుని, సైంధవుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు తదితరులు రాజయాగానికి విచ్చేశారు. వచ్చిన వారిని ఆ ధర్మరాజు తగిన రీతిగా సత్కరించి వసతి ఏర్పాట్లు చేశారు. అందరికీ దాన ధర్మాలు చేయడానికి అధిపతిగా కృపాచార్యుణ్ణి, కార్యాచరణకి భీష్ముని, ద్రోణుణ్ణి, సకల వస్తువులకి విదురుని, నానా దేశ రాజులు తెచ్చిన కానుకలు స్వీకరించడానికి దుర్యోధనుని నియోగించాడు. శుభముహూర్తంలో ధర్మరాజు యజ్ఞదీక్ష తీసుకుని యజ్ఞశాలలో ప్రవేశించాడు. పైలుడు, ధౌమ్యుడు ఋగ్వేద ఋగ్వేద ఋత్విక్కులు గాని, యజ్ఞవల్కుడు ఋగ్వేద ఋత్విక్కుగాను, సుసాముడు సామవేద ఋత్విక్కుగాను, వేదవ్యాసుడు ప్రధాన ఋత్విక్కుగాను, నారదాది మహర్షులు సదస్యులుగా, భీష్ముడు సహాయకుడిగా ఉండగా యాగం మొదలైంది. ఇంతటితోటి మనకి అతి సంక్షిప్త కవిత్రయ విరచిత మహాభారతంలో సభాపర్వంలోని ప్రథమాశ్వాసం ముగిసింది. తర్వాత ఎప్పుడైనా మనం ద్వితీయాశ్వాసం చదువుకుందాం. అంతవరకు ఈ సెషన్ ఈ దానికి సెలవు.